నమస్తే, welcome to our channel. అందితే జుట్టు అందకపోతే కాలు, ఈ విధంగానే ఉంది ycp నేతల తీరు అంటూ కొందరు విశ్లేషిస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? bhumana karunakar reddy ఇటీవల కాలంలో గోవధ అని చెప్పి అనేసి ఇప్పుడు కాదు కాదు గోవధ కాదు గోవ్యధ అని నేను అన్నాను అని చెప్పి ఆయన పోలీసు కస్టడీలో చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఇంతే కాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టక ముందు అందరూ కూడా గూగుల్ డేటా సెంటర్ని వ్యతిరేకించి ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఆయన ఎప్పుడైతే స్వాగతిస్తున్నామన్నారో అప్పుడు అందరూ కూడా గూగుల్ డేటా సెంటర్ని మేము యాక్సెప్ట్ చేశాం అని చెప్పడం అసలు ఏంటి, వీళ్ళ తీరేంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ycp తీరును ఏ విధంగా అర్థం చేసుకోవాలి? bhumana karunakar reddy మీరు వినే ఉంటారు, నేను గోవధ అనలేదు గోవ్యధ అని. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ తర్వాత కూడా అందరూ గూగుల్ డేటా సెంటర్ని యాక్సెప్ట్ చేయడం ఏంటి, అసలు వీళ్ళ ద్వంద్వ వైఖరి అనుకోవాలా, లేదు అంటే మాట మార్చారు అనుకోవాలా? కొందరు చాలా మంది ఈ విధంగానే విశ్లేషిస్తున్నారు. మీరు మీ అభిప్రాయం ఏంటి?
నేనైతే ఏమనుకోనండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మాట మార్చకపోతే మీరు ఆశ్చర్యపోవాలి. అంటే మాట తప్పను, మడమ తిప్పను, మాట మారుస్తాను, మడమ తిప్పుతాను అని మార్చుకోవాలి. అదేవిధంగా కరుణాకర్ రెడ్డి భూమన, ఆయన కూడా అంతే, యథా అధ్యక్ష తథా శిష్య. అందుకని వాళ్ళు అలాగే మాట. నేనైతే ఇంకో మాట కూడా చెప్తున్నాను, ఎప్పుడో పొరపాటున మేబీ ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు సూపర్, లోకేషే గూగుల్ డేటా సెంటర్ తెచ్చారు అని చెప్పే రోజు కూడా రావచ్చు, నేను రాసిస్తా. ఇప్పుడు దుబాయ్ నుంచి ఏ మొహం పెట్టుకుని వస్తారు చంద్రబాబు అని వాళ్ళ యాంకర్ ఓవర్ రెచ్చిపోతున్నాడు కదా, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మొహం పెట్టుకునే వస్తారు. జగన్మోహన్ రెడ్డి లాగా వేరే మొహం మార్చుకుని రాడు ఆయన, మొహం మార్చుకుని రాడు, మొహం మార్చుకుని రాడు ఆయన, అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వస్తుంటే స్వాగతం ఏ రకంగా ఉంటుందో తెలుసు. అదే జగన్మోహన్ రెడ్డి వస్తే ఎలా ఉంటుంది? ఒక పెట్టుడు బ్యాచ్ ఏం చేస్తుంది, జై జగన్, సీఎం జగన్ అంటూ వస్తారు కదా. అంటే నేను అనేది మాట మార్చడంలో కూడా దిట్ట జగన్మోహన్ రెడ్డి. అంటే మాట తప్పడంలోనే కాదు, మాట మార్చడంలో కూడా ఎక్స్పర్ట్ అన్నమాట. సో మీరు అన్నారు గోవధ అనలేదు, గో వ్యధ అన్నానని. అంటే ఇప్పుడు మీకు ఏమర్థమవుతుంది? కరుణాకర్ రెడ్డి గారు తెలుగు బాగా చదువుకున్నారు, తెలుగు భాషలో లేదా తెలుగు భాష మీద పట్టు ఉండడం వల్ల మాటలు మార్చగలుగుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కంటే ఒక ఆకు ఎక్కువ చదివాడు ఈయన అనేది మీకు అర్థమైంది. ఇప్పుడు గోవధ అని ఆ రోజు అని గోవులు చచ్చిపోతున్నాయి, గోవులు ఎండిపోయాయి, గోవుల్ని పట్టించుకోవట్లేదు అనే కదా గొడవ పెట్టి
అవును మేడం, ఈవెన్ ఫొటోస్ కూడా షేర్ చేశారు మేడం, సోషల్
ఫోటోలు షేర్ చేసి పొర్లు దండాలు పెట్టి అక్కడ పడుకుని నానా రభస చేసి మళ్ళా రోజా గారు వచ్చి దానికి ఒక పెద్ద కలర్ఫుల్గా ఆవిడ సినిమాల్లో ఉన్నారు కాబట్టి ఇక్కడ కలర్ఫుల్ ఎండ్ ఇచ్చింది ఆవిడ. ఈలోగా ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి రాకముందు, అంటే జగన్మోహన్ రెడ్డి టూర్ నుంచి రాకముందు 4 రోజుల క్రితం వరకు google data center ఏంటి, google data center వల్ల ఏ ఉద్యోగాలు వస్తాయి, డేటా సెంటర్ అంటే ఏముంది, ఒక పొల్యూషను, నీళ్లు వేస్ట్ అయిపోతాయి, విద్యుత్ ఖర్చు అయిపోతుంది, ఉద్యోగాలు ఏమొస్తాయి, అదేదో డిటిపి సెంటర్ అన్నట్టు మాట్లాడారు. అయితే ఒక్క 4 రోజులు అయిందండి, ఎవరు మన గుడ్డు అమర్నాథ్ గారు ఫస్ట్ మాట మార్చేశారు. అంటే గుడ్డు ఆమ్లెట్ అయిపోయింది. ఆమ్లెట్ అయిపోయి ఏమన్నాడు, ఆమ్లెట్ మీద మసాలా జల్లి, లేదు లేదు మేము వ్యతిరేకం కాదు, మేము ఎప్పుడన్నాము, అసలు ఆదాని డేటా సెంటర్ తెచ్చిందే మేము అని మాట్లాడాడు. సర్లే బాబు నువ్వు బాగానే నిజాలు చెప్తున్నావు, అసలు నీ అంత బుర్ర ఎవడికి లేదని అందరూ అనుకుంటూ ఉంటే ఇంకో 2 రోజులకి ఆయన టూర్ నుంచి వెనక్కి వచ్చేసాడు. వచ్చేసి 2.25 గంటలు ఒక ప్రెస్ మీట్, దానికి కూడా వాళ్ళు కలర్ ఇచ్చుకున్నారు కదా, 2.25 గంటలు చంద్రబాబుకి లోకేష్కి సినిమా చూపించిన జగన్మోహన్ రెడ్డి. మరి ఏం సినిమా చూపించాడు? సినిమా మరి ఆయన వీళ్ళకి చూపించారా, వీళ్ళు ఆయనకు చూపించారా, లోకేష్ ycp కి చూపించారనేది ప్రజలకు అర్థమైంది. ఇప్పుడు వాళ్ళు సినిమా చూపించకపోతే నువ్వు పరిగెట్టుకునేందుకు వచ్చావు నీ టూర్ నుంచి, 2.25 గంటలు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టావు, ఎందుకు వివరణ ఇచ్చుకున్నావు? నువ్వు భయపడి లోకేష్కి పేరు వచ్చేసింది, google data center తెచ్చేసాడు ఆయన. చంద్రబాబు నాయుడు హైదరాబాద్ అభివృద్ధి చేస్తే ఈయనేమో వైజాగ్ అమరావతి అభివృద్ధి చేసేస్తాడు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి వెళ్ళిపోతుంది, ఇప్పటికే ప్రపంచం అంతా కోడే కూస్తోంది, అంతా లోకేషే చేశాడని భయపడి నువ్వేమన్నావు, we are not against of development, we are not against of Google data center, ఇవన్నీ ఎన్ని మాట్లాడాడండి. ఒక 2.25 గంటలు వాళ్ళు సినిమా చూపించారట జగన్మోహన్ రెడ్డి కలర్ అంటే ఏమనాలి, ఈస్ట్ మన్ కలర్లో చంద్రబాబు నాయుడు గారికిను లోకేష్కి చూపించాడు. వాళ్ళు చూపించిన ఆ కలర్ పిక్చర్ చూసేసరికి నీ కళ్ళు బైర్లు కమ్మి గింగిరాలు తిరుగుతూ వచ్చి నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టి నీ మాటలు మాట్లాడు. నీకు తెలుగు రాలేదు, బాలకృష్ణని తిట్టావు, తెలుగు రాలేదు, నువ్వు మాటలు తడుకున్నావు తాక్కుండానే, నీకెక్కింది కిక్కు కదా. మరి పెగ్గు నువ్వు వేసుకున్నావా ఆయన వేసుకున్నాడా? ఆయన చాలా క్లియర్గా ఆయన చెప్పాలనుకుని చెప్పాడు. ఎందుకు చెప్పాడు? అక్కడ ఆయన మాట్లాడకపోతే కామినేని ఈయన మాట్లాడేవాడు కాదు. ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడలేదు, వీళ్ళు పనులు చేశారు. చంద్రబాబు నాయుడు గారు యుఏఈ దుబాయ్ వెళ్ళారు సిఐఐ సదస్సు కోసం వాళ్ళని ఇన్వైట్ చేయడానికి. ఈయన ఆస్ట్రేలియా వెళ్ళి 80% ఒక ఆక్వా ఇదికి సంబంధించి అంతా తీసుకుని వచ్చారు. అంతకుముందు సుందర్ పిచాయి తోటి మాట్లాడి అది తీసుకొచ్చారు. ఇన్ని జరుగుతూ ఉంటే ఎక్కడ ఉద్యోగాలు వచ్చేస్తాయో, ఎక్కడ యువత బాగుపడిపోతుందో, మన వెనకాల ఎవరు ఉండరు, మన జై జగన్ జై సీఎం అంటానికని భయపడ్డాడు. అంటే ఇప్పుడు వాళ్ళందరూ మరి అలా బాగుపడకూడదు కదా, ఉద్యోగాలు చేసుకోకూడదు, అంతకుముందు చదువుకోకూడదు, వాళ్ళు గంజాయి పండించాలి, గంజాయి అమ్ముకోవాలి, ఆ గంజాయి మత్తులో ఈయన వెనకాల తిరగాలి. సో ఇవన్నీ ఆలోచించి ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి అభాస్ పాలైతే అయ్యాడు. సో నేను అనేది ఏంటంటే, మీరు ఎందుకు మాట తప్పుతారు, మీరెందుకు మాట మారుస్తారు, ఒక స్థిరంగా ఒక మాట మీద ఉండరా మీరు?
అనేది మనం అడుగుతున్నాం. అంటే ycp వాళ్ళు మీరు ఇందాక అన్నట్టుగా ఏ సందర్భానికి తగినట్టుగా ఆ సందర్భంలో మాట మారుస్తూ ఉంటారు. అంటే సందర్భోచితంగా వాళ్ళు అబద్ధాలు చెప్పగల దిట్టలు అన్నమాట. అందుకని ఇవాళ ycp వాళ్ళు అందరూ మారుస్తారు. రేపు పొద్దున మళ్ళీ రోజా వచ్చి మాట్లాడినా మీరు ఆశ్చర్యపోకండి. ఇప్పుడు కోటి సంతకాల సేకరణ అన్నారు. అసలు దేనికి కోటి సంతకాల సేకరణ వాళ్ళు మర్చిపోతారు. మీరు అది కూడా చెప్తున్నా. ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా, అసలు కోటి సంతకాల సేకరణ ఎందుకు మనం అడిగాము, ఏ పర్పస్ కోసం అడిగాము అన్నది మర్చిపోయి వాళ్ళు మళ్ళీ వెనక్కి రాకపోతే నన్ను అడగండి. అంటే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు కట్టడానికి మాకు అభ్యంతరం అని చెప్పిన వాళ్ళు ప్రజలు ఏ అభ్యంతరాలు చెప్పట్లా, ప్రజలైతే సైన్ చేయరు.
అంటే రేపు పొద్దున ఈ పీపీపీ మోడల్ని కూడా స్వాగతిస్తారంటారా?
మీరు కావాలంటే ఒక ఫైన్ మార్నింగ్ మేము దాన్ని ఏమి ఎగ్నిస్ట్ కాదు, మేమన్నది ఏంటి మొత్తం అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుందేమో, అలా కాదు ప్రభుత్వం చేతుల్లో ఉండి వాళ్ళు నిర్వహిస్తే మాకు అబ్జెక్షన్ లేదు అని చెప్పినా మీరు ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ఇప్పుడు టాటా లాంటి సంస్థలకి ఇస్తే వీళ్ళు నోర్లు ఎత్తడానికి లేదు. అందుకని వాళ్ళు ప్రతి ఒక్క విషయంలోనూ వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని ఇవాళ తిడతారు, రేపు మళ్ళా ఈ ప్రభుత్వం చేసింది సరైంది అని వాళ్ళ దారిలోకి ఖచ్చితంగా వస్తారు. అందుకని జగన్మోహన్ రెడ్డి 2.25 గంటల సినిమా చూపించింది చంద్రబాబు లోకేష్ కాదండి. చంద్రబాబు లోకేష్ కలిపి ఒక ఈస్ట్మన్ కలర్లో ఒక మంచి గూగుల్ ఏఐ డేటా సెంటర్ అనే ఒక సినిమా, తర్వాత సిఐఐ అనే ఒక సదస్సుని చూపించారు. దానికి భయపడి ఆయన ఈ ప్రెస్ మీట్ పెట్టి ఈ రకంగా మాట్లాడడం జరిగింది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.